అందరికీ నమస్కారం. ఈరోజు మకర రాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చెయ్యకపోతే వెంటనే లైక్ చెయ్యండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చెయ్యండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి శివుడు కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. కళారంగంలో ఉన్నవారికి ఈరోజు విశేషమైన గుర్తింపు లభిస్తుంది. మీ ప్రదర్శనలకు అద్భుతమైన స్పందన వచ్చి ప్రశంసల వర్షం కురుస్తుంది. ఆలోచనాత్మక ఆటలలో పాల్గొనడం వలన మానసిక చురుకుదనం పెరుగుతుంది. పజిల్స్ పరిష్కరించడంలో విజయం సాధిస్తారు. ఈరోజు శివారాధన చేయడం వల్ల శుభఫలితాలు కలుగుతాయి. మహాదేవుని ఆశీస్సులు పొందుతారు. ఇంజనీరింగ్ రంగంలోని నిపుణులకు విజయవంతమైన రోజు. క్లిష్టమైన ప్రాజెక్టులను సులభంగా పూర్తి చేస్తారు. గృహ అలంకరణ లేదా మరమ్మతులు చేపట్టడానికి అనుకూలమైన రోజు. మీ ఇంటికి కొత్త శోభను తీసుకువస్తారు. కౌన్సిలింగ్ తీసుకోవడం వల్ల మీ మానసిక సమస్యలు తొలగిపోయి స్పష్టత వస్తుంది. ఇతరులకు మీరు ఇచ్చే సలహాలు కూడా బాగా పనిచేస్తాయి. సోషల్ మీడియాలో మీ ప్రభావం పెరుగుతుంది. మీరు సానుకూల సందేశాలను వ్యాప్తి చేయడంలో విజయవంతమవుతారు. వృత్తిపరంగా మీరు ఉన్నత స్థాయికి చేరుకుంటారు. మీ ఉద్యోగంలో ప్రమోషన్లు పొందుతారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దేవాలయాలను సందర్శించడం లేదా పూజలు చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. మీ సామాజిక సంబంధాలు మరింత బలపడతాయి. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. మీరు అనుకున్న పనులు చేయడానికి ధైర్యంగా ముందుకు వెళుతారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. పాత స్నేహితులను కలవడం ద్వారా మనసుకు ఆనందం కలుగుతుంది. వారి సహాయంతో ఒక ముఖ్యమైన పనిని పూర్తి చేస్తారు. మీరు తీసుకునే ఒక చిన్న నిర్ణయం పెద్ద తప్పుకు దారితీయవచ్చు. ఏ పని చేసే ముందైనా క్షుణ్ణంగా ఆలోచించండి. ఇతరుల సంక్షేమం కోసం పాటుపడతారు. మీ దాతృత్వం మీకు మంచి పేరు తెచ్చిపెడుతుంది. మీరు పుస్తకాలు చదవడంలో ఆనందాన్ని పొందుతారు. జ్ఞానం పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో ఈ రోజు మీకు సంతోషకరమైన సమయం గడుస్తుంది. అనుబంధాలు మరింత బలపడతాయి. మీ సంబంధాలు ఈ రోజు మరింత దృఢంగా మారతాయి. ఆత్మీయులతో అనుబంధం పెరుగుతుంది. పని ఒత్తిడి విపరీతంగా పెరిగిపోయి ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. ఈ ఒత్తిడి కారణంగా ఏకాగ్రత లోపిస్తుంది. పనులలో పొరపాట్లు జరుగుతాయి. మీ ఆత్మీయులతో మీ బంధం బలపడుతుంది. మీరు వారి ప్రేమను, మద్దతును పొందుతారు. సంతోషంగా ఉంటారు. ప్రతి విషయంలోనూ జాగ్రత్తగా ఉండటం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. అనవసర నష్టాలను నివారించుకుంటారు. మీరు ఈ రోజు సమయాన్ని చాలా సమర్థవంతంగా నిర్వహిస్తారు. అన్ని పనులను నిర్ణీత గడువులోగా పూర్తి చేస్తారు. మీ స్వీయ నమ్మకం పెరుగుతుంది.
ఏ పనైనా విజయవంతంగా పూర్తి చేస్తారు. పుణ్యక్షేత్రాలను సందర్శించే అవకాశం లభిస్తుంది. ఈ యాత్ర మీకు మానసిక ప్రశాంతతను ఇస్తుంది. ఆర్థిక పెట్టుబడులకు సంబంధించి మీరు తీసుకునే తొందరపాటు నిర్ణయాలు నష్టాలను కలిగిస్తాయి. దీర్ఘకాలిక ప్రణాళికలలో ఆటంకాలు ఏర్పడతాయి. సంగీత కార్యక్రమాలలో పాల్గొనటం వలన గొప్ప ఆనందం పొందుతారు. కొత్త సంగీత పరికరాలను నేర్చుకోవటానికి అనుకూలం. అంతర్గత శాంతిని అనుభవించటానికి ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు కోరుకున్న ఏకాంతం లభించి మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. స్టార్టప్లను ప్రారంభించే వారికి మంచి అవకాశాలు లభిస్తాయి. మీ ఆలోచనలు విజయవంతమవుతాయి. ఓం నమఃశివాయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించటం మంచిది. ఇది మీకు మానసిక ప్రశాంతతను ఇస్తుంది. పుస్తక సమీక్షలు రాస్తారు. ఇది మీ సృజనాత్మకతను పెంచుతుంది. మీ మార్కెటింగ్ వ్యూహాలు అద్భుతంగా పనిచేస్తాయి. అమ్మకాలు పెరుగుతాయి. కొత్త వినియోగదారులను ఆకర్షించేందుకు వినూత్న మార్గాలను కనుగొంటారు. నాట్య కళాకారులకు ప్రదర్శనలలో ఆశించిన స్పందన లభించదు. కళారంగంలో మీ ప్రయత్నాలు విఫలమవుతాయి. శుభార్థ క్రియలలో పాల్గొంటారు. దైవ కార్యాలలో నిమగ్నమై మానసిక ప్రశాంతత పొందుతారు. కార్యాలయంలో మీ పనితీరు మెరుగుపడుతుంది. సహోద్యోగుల మద్దతు మీకు లభిస్తుంది. ముఖ్యమైన సమావేశాలు ఆలస్యం కావటం వలన మీరు అసంతృప్తి చెందుతారు. సమావేశాలలో మీరు ఆశించిన ఫలితాలు రావు. వ్యవసాయ రంగంలో లాభాలు ఉంటాయి. పంట దిగుబడి ఆశించిన దానికంటే ఎక్కువగా ఉంటుంది. ప్రేమలో ఉన్నవారికి ఈ రోజు శుభప్రదం. వారి బంధం మరింత బలపడుతుంది. మీరు పాల్గొనే అన్ని కార్యక్రమాలు విజయవంతంగా పూర్తవుతాయి. వాటి ద్వారా గుర్తింపు లభిస్తుంది. మీరు సంస్కృతి సంప్రదాయాలను గౌరవిస్తారు. వాటిని కాపాడటానికి కృషి చేస్తారు. ఫిషరీస్ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు వస్తాయి. కొత్త పద్ధతులను అవలంబిస్తారు. పశుపోషణ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు లభిస్తాయి. వారి పశు సంపద పెరుగుతుంది. మీ జీవనశైలి మెరుగుపడుతుంది. మీరు ఆరోగ్యకరమైన జీవితాన్ని గడుపుతారు. సమాజంలో మీ గౌరవం, పలుకుబడి పెరుగుతాయి. మీ కార్యకలాపాలకు మంచి గుర్తింపు లభిస్తుంది. రాజకీయాలలో పాల్గొనేవారికి వ్యతిరేకత పెరుగుతుంది. ప్రత్యర్థుల నుండి కుట్రలు ఎదురవుతాయి. మీ సృజనాత్మక ఆలోచనలు ఫలిస్తాయి. కొత్త ప్రాజెక్టులను ప్రారంభిస్తారు. నాటక ప్రదర్శనలు విజయవంతమవుతాయి. ప్రేక్షకులు మిమ్మల్ని అభినందిస్తారు. మీ నటనా ప్రతిభకు మంచి పేరు వస్తుంది. ముఖ్యమైన వర్క్షాప్లలో పాల్గొనే అవకాశాన్ని కోల్పోతారు. నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి చేసే ప్రయత్నాలు విఫలమవుతాయి. దైవాన్ని చింతన చేయడం వలన మనసుకు అపారమైన శాంతి లభిస్తుంది. మీ ధ్యానం ఉన్నత స్థాయికి చేరుకుంటుంది. కోచింగ్ తీసుకునే విద్యార్థులకు శిక్షకుల నుండి సరియైన మద్దతు లభించదు. శిక్షణా కార్యక్రమాలలో నాణ్యత లోపిస్తుంది. చట్టపరమైన సమస్యలు ఈ రోజు మిమ్మల్ని చుట్టుముట్టే అవకాశం ఉంది. కోర్టు వ్యవహారాలలో అనుకూల ఫలితాలు రావడం ఆలస్యమవుతుంది. వ్యవసాయదారులకు ఈ రోజు అంత అనుకూలంగా ఉండదు. పంట నష్టాలు జరగవచ్చు. అధికారుల మద్దతు మీకు లభిస్తుంది. మీ పనికి గుర్తింపు లభించే అవకాశం ఉంది. పారిశ్రామిక రంగంలో ఉన్న వారికి మంచి లాభాలు లభిస్తాయి. కొత్త ప్రాజెక్టులు చేతికొస్తాయి. మీరు స్వచ్ఛంద సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ఇతరులకు సహాయం చేస్తారు. మీ పనిలో లేదా రచనలలో కూర్పు అద్భుతంగా ఉంటుంది. మీ ఆలోచనలు చక్కగా వ్యవస్థీకరించబడతాయి. టెక్నాలజీ రంగంలో కొత్త ఆవిష్కరణలు మీకు ఉపయోగపడతాయి. మీరు సాంకేతికంగా అభివృద్ధి చెందుతారు. గతంలో మీరు సాధించిన విజయాల నుంచి తగినంత సంతృప్తి లభించదు. పాత ఫలితాల గురించి అతిగా ఆలోచించి సమయాన్ని వృధా చేస్తారు. ఇతరులపై మీరు పెట్టుకున్న నమ్మకం ఈ రోజు పూర్తిగా దెబ్బతింటుంది. నమ్మక ద్రోహం కారణంగా మానసికంగా బాధపడతారు. సంతానం నుండి శుభవార్తలు వింటారు. వారి పురోగతి మీకు సంతోషాన్నిస్తుంది. పిల్లల విద్య విషయంలో మంచి నిర్ణయాలు తీసుకుంటారు. మీరు మీ వ్యవహారిక నైపుణ్యాలతో ఇతరులను ఆకట్టుకుంటారు. సంక్లిష్ట సమస్యలను సులభంగా పరిష్కరిస్తారు. సముద్ర సంబంధిత వ్యాపారాలు లాభాలను తెస్తాయి. విదేశీ ప్రయాణాలు సాగిస్తారు. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి ఆరు. ఈ రోజు అదృష్ట రంగు వచ్చేసి ఎరుపు రంగు. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.